ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా బావ నేను ఫుడ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నామండి. చాలా రోజుల తర్వాత, అంటే ఇప్పటి వరకు చేయలేదన్నమాట మా బావతో. నేను ఎప్పుడు నా పాత ఛానల్ అయితే మా ఆయనతో చేశాను కానీ ఫుడ్ ఛాలెంజ్ ఈ కొత్త ఛానల్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడైతే మా బావతో అయితే చేయడం అయితే జరుగుతుంది.
గారెలు, చికెన్ కర్రీ, ఒక అరటిపండు అండి.
గారెలు అంటే మామూలు గారెలు కాదండి, ఇవి.
మరి మా మరదలు అయితే మరి గట్టిగా తినిద్ది.
పెద్ద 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 గారెలు ఇవి. వాళ్ళకి తెలుసు నేను గట్టిగా తింటానో లేదో.
మామూలుగా ఇక ఈ రెండు గారెలు వేయచ్చు, అలాంటివి వేసింది అనమాట, అంత పెద్దవి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మనం ఈ మొత్తం ఖాళీ చేసేయాలన్నమాట. ఎవరు ముందు ఖాళీ చేస్తారో చూద్దామా. ఎవరు ముందు తింటారో వాళ్ళకనమాట. ఓడిపోయిన వాళ్ళు ఓ రోజు భోజనం అయితే వాళ్ళ ఇంట్లో చెప్పాలండి. ఇదైతే మామూలుగా కాదు, ఏరో లెవెల్లో పెడుతున్నాం ఇప్పుడు అది.
కూర ఎక్కువ వేస్తావు కదా నాకు,
అయితే కూర తీసుకో, ఆ కూర అగ్గింది ఇచ్చే, ఏమైంది ఇచ్చే
అంటే నువ్వు ఎంగిల్ చేసి తింటావా?
ఒకటే ఏదైనా.
ఇచ్చే. చూసారా ఫ్రెండ్స్, చూసారా?
వద్దులే,
అబ్బా అబ్బా అబ్బా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేద్దాం, ఎందుకంటే ఇప్పుడు ముందుగా తినేయాలి కాబట్టి తినేద్దామండి. ఇక ఆలస్యం చేయొద్దు.
పెద్ద గారెలు అన్నీ నాకేసావుగా.
ఇది తీసుకున్నది ఇచ్చే నాకు,
నిజంగా నీ పెద్ద నీ కాదు నాయి.
ఇది ఇచ్చే. అదే మరి ఇచ్చేమంటున్నాను నేను.
వద్దులే, అరటిపండు కూడా పెద్దదే వేసావు.
అరటిపండు పెద్దదే.
అది అట్టుపండు మార్చుకో. ఏమైంది ఫ్రెండ్స్, ఒక అరటిపండు అని మార్చేద్దాం ఆగండి. భయపడిపోతున్నాడు తిన్నంటే ఏంటో. అదిగో
ఎత్తుక్కొని పక్కన పెట్టేసావు కదా నాకు.
చా, అంత సీన్ లేదు. ఇదిగోండి, ఈ అరటిపండు అయితే ఇప్పుడు ముందుగా పక్కన పెట్టేసుకుందాం. మనమైతే ఈ ఛాలెంజ్ చేసేద్దాం అండి. ఓకే స్టార్ట్, ఇక స్టార్ట్ చేయి.
స్టార్టా? ఓకే, అయితే
నేను తింటానో తినలేను, నేను అసలే తినలేను.
నేను అస్సలు తినలేను, నువ్వెందుకు తినలేవు? ఏంటి అప్పుడే గారేంది ఇది?
నువ్వు అసలు తినను కూడా తినట్లేదు కనీసం, దాన్నే చూస్తున్నావు కానీ.
గారెలు అయితే సూపర్గా ఉన్నాయి.
అది తినేసింది రెండు గారెలు.
మంచినీళ్ళు తాగేస్తుంది.
తాగు నువ్వు కూడా.
కూర కూడా ఎక్సలెంట్గా ఉంది, అదిరిపోయింది.
కూర బాగుంది.
ముందు అట్టుగా తినైపోయావు నువ్వు, అట్టుగా ముందు తినైపోయావు అంటున్నా.
ఇది అసలు మాట్లాడట్లేదు, నువ్వు మాట్లాడుతున్నావు కానీ.
మాట్లాడతాకేముందో, ముందు మనం గెలుస్తాం ముఖ్యం.
ఎలా తిన్నామని కాదు, గెలిచామా లేదా?
నందిని ఎందుకు కొట్టేటట్టుగా?
ఇద్దరు కక్కేసి మాకండి పల్లెంలో.
ఇందాక నాకు అదే అయ్యేది. అది తినేసింది.
అచ్చలాతో ఓడిపోయేది.
అరటికాయ లేకపోతే గెలిచేవాడు నేను కూడా. అరటికాయ మూలన ఓడిపోయాను అనమాట అది.
అయిపోయినాయి.
ఏంటి అయిపోయింది?
పక్కనే ఏమన్నా పెడుతున్నాను చూడు.
ఆ పక్కన పెట్లు తినేసింది మొత్తం.
పక్కన ఏమైనా ఉన్నాయి ఏమైనా లేవు.
అది చూసావా? అది చూడు.
అంత ఫాస్ట్గా తింటే తినలేరు లాస్ట్లో.
మందేమో అంతసేపు వచ్చింది, వెళ్దాం అయిపోయింది టైం.
మనదే 9 minutes వచ్చింది.
వీళ్ళు 3.29 30 minutes వచ్చింది, 3.30 minutes.
అవును, ఇంకా అవ్వలేదు. అది తినేసరికి నాకు తెలిసి పట్టిద్ది.
అదేలే, అవునులే, ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చిందిగా.
ఇది అయిపోయింది. ఆయన ఇంకొన్నాయి, నువ్వు కంగారు పడమాక, బుగ్గల్లో పెట్టేసుకొని ఊపిరాడదు.
పోయిగా దుమ్ము కూడా ఉంచకూడదు. దుమ్ముని అవేసి మింగేసండి ఎవరైనా సరే.
దుమ్ములు.
పట్టేసింది. తిను తిను, దాన్ని గ్యాప్ ఇచ్చినప్పుడు అన్నా. అది చూడు, ఇలా కొరికితే సగం గారి పైనే లోపలికి వెళ్ళిపోతుంది. అది చూడు, మొత్తం బొక్కలు నిండా పెట్టేసి.
బాగుంది ఇంకా.
కూర ఉందిలే, నీ గారెలు ఉన్నాయి కదా, తిను.
కూర ఉంది, అరటికాయ ఉన్నాయి.
మొత్తం ఇగో ఇలా ఇలా పిసికేసి పిండి చేసి ఇగో ఇలా ఇలా ముద్ద చేసి నోట్లో ఇలా టాప్ అని కొట్టు. నువ్వు దాన్ని ఎందుకు చూస్తావు తినేదానికి?
అవన్నీ పక్కన పెడుతుంది తీసి బైకులు నవ్వకుండా.
మొత్తం మింగేయాలి, బైక్లో అసలు ఏమి ఉండకూడదు ఇక.
బయటకు ఎవరు తినలే ఎంత మీరు తినలే. బయటకు ఎంత ఎలా తింటారు చెప్పండి?
హలో, రైట్ నెంబరే చెప్పండి. డ్రైవింగ్ లేదు, వీడియో చేస్తున్నాడు ఆయన. మీ చిన్న మరదలును ఆయన కలిసి ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేస్తున్నారు. గారెలును చికెన్ కర్రీ.
ఇంకా పెట్టలే, వాళ్ళు ఛాలెంజ్లోనే ఉన్నారు.
ఉట్టి గారెలు తినేసేవి నువ్వు, నీకేం ఎగురుంది, నాకేం గారెలో ముంచుకోవటానికి కూడా ఎగురలేదు.
ఆ, మేమే గెలుస్తాం ఆల్వేస్. నేను అలా ఆల్రెడీ అలా ఆయన్ని ఓడగొట్టేశా. ఆ, అదే ఎవరో ఒకరు గెలవాలి కదా మరి, ఆడవాళ్ళు అన్నింటిలోనూ ఫస్టే ఉండాలి మరి. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
గొంతు పట్టేసింది. ఏంటి అప్పుడే అట్టుకే దగ్గరికి వస్తే నువ్వు
ఆ, పెడతాంలే. ఉమ్. ఓ ఓకే ఓకే.
ఆ బైక్ లో తిని ముందు
బయటకు వెళ్తాను.
మామూలు చికెనే.
బైకులు
లేదు తర్వాత చూపిద్దు కానీ
ఆ, ఆ, సరే.
బైకులు.
ఆల్రెడీ
అయిపోయింది రాగు.
చేస్తాను. ఓకే. ఆ, ఓకే.
ఇంకేంటి అట్టుగా దాచుకున్నావు?
రాయలేదులే, తిట్టాడు.
అంటే దానికన్నా ముందు తినేద్దాం పక్కన పెట్టి.
లేదా అది కూడా లాక్కొని తినేసిద్దానా?
నోట్లో ఏమి ఉండకూడదు, ప్లేట్లో బైక్లో ఉండకూడదు.
అంత లేదు. ఏగా
ముందు నోట్లో తిను.
బైకులు.
పరుగు తీసేవే నువ్వు మాత్రం ఓడిపోయి.
ఇంకా బైకులు. ఫ్రెండ్స్, బైకులు.
నాకు అట్టుగా లేకపోతే ఇప్పుడు
ఇదిగోండి బైకులు.
ఆహా, లేవు, బొక్కల్లో తినేసింది.
నోట్లో ఏది?
అను. నువ్వు కూడా నువ్వు ఆను.
తినేసా. నేనే విన్నా.
అమ్మో.
నాకు ఎగిరైపోయింది, అందుకే తినలేకపోయాను.
ఎగురు మరి కొంచెం ఏమంటే వేసేవాడిని ఎగురు ఉందిగా, కొంచెం పట్టించుకో ఎగురు.
లేట్ అయిపోద్ది అప్పుడు.
అంత లేదు చూసారా, నేను తిని చాలాసేపు అయింది, ఇంకా తింటానే ఉన్నాడు. అమ్మయ్య, ఛాలెంజ్ అయితే సూపర్గా జరిగింది. ఎందుకంటే మా ఆయనతో ఏనాడు నేను గెలవలేదండి, అన్ని ఛాలెంజ్లు చేశాను.
హలో హలో హలో.
మా బావతో అయితే గెలిచేశాను.
ఆ,
పెద్ద చేస్తావు నాకు అందుకే
అంత సీన్ లేదు, నాకే పెద్ద ఉన్నాయి గారెలు.
పెద్ద గారెలు వేసి కూర ఎక్కువ వేసి
ఇంకా తినలేదు, తిను తిను.
ఆ, సరే పెడతాను. ఆ.
ఇదివేనా?
అయిపోయింది. ఇది పక్కన ఏదో పెట్టినట్టు నా గారి
రేషన్ ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డు వాళ్ళకి పెట్టాలి.
ఏది చా
వాళ్ళకి ఇచ్చావుగా జిరాక్స్ అయినా అప్పుడు ఆధార్ కార్డు కూడా.
జిరాక్స్ ఉంది, ఆధార్ కార్డు నెంబర్ ఉంటుంది అందులో.
తింటానే ఉన్నాను నేను. తిని 5 నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకా తింటానే గట్టి
అంటే నాకు గారెలేమో పెద్ద పెద్ద వేసిందండి, కూర ఏమో పెద్ద కప్పు చిన్న కప్పు పెట్టుకొని ఎక్కువ వేస్తుంది.
నాకు కూడా కూర ఎక్కువ వేసింది.
ఆ కూరగాయలు పక్క పక్క మేడం చూద్దాం ఒకసారి తిండి.
ఇదిగో ఆ గిన్నెలు కూడా ఒకే సైజు చూసారా ఫ్రెండ్స్? ఆ మీరే కామెంట్ చేయండి, గిన్నెలు కూడా ఒకే సైజు ఉన్నాయి. ఓడిపోయిన వాళ్ళు ఒకటి చెప్తారు.
ఆ బైకులు ఎవరికి వేస్తున్నారో వాళ్ళే గెలుస్తున్నారు, ఎందుకంటే బైకులు వదిలేస్తున్నారు కాబట్టి.
హలో, నేను ఆ రోజు నీకు ఏ ఒక్క నిమిషం ఉండండి మీరు.
అలాగే మరి నాకు కూడా బైకులు వేసారుగా.
మీకు ఆ రోజు జిరాక్స్లు సెట్ ఇచ్చి
ఇంకా తిను, తినవేంటి? నేను తిన్న 5 నిమిషాలు అయిపోయింది.
నువ్వు బైకులు వదిలేసావు, నేను బైకులతో సహా ఇగో నీట్గా ఇగో
అంత సీన్ ఏం లేదు. ఫ్రెండ్స్ ఈ బొయ్యిలు ఎలా మింగుతారండి? నాకు అర్థంగా మెత్త నవలేసాను.
ఈ చెక్క ఒక్కటే వదిలేసా నేను.
అసలు ఈ బొయ్యిలు ఎలా మింగుతారు చెప్పండి మీరేనా? ఎలా మింగుతారు చెప్పండి ఒకసారి, కామెంట్ చేయండి.
ఇగురు సాగ వదిలేసావు నువ్వు.
లేకపోతే ఎలా మింగుతారు? ఈసారి అలా ట్రై చేస్తా.
ఇగో ఈ చిన్న మొక్క మిగిలిపోయింది మళ్ళీ నువ్వు బైకులు వదిలేయడం వల్ల.
అంత సీన్ లేదు.
ఇందాక నాకు అలాగే అన్నారు బొయ్కులు తినలేదని.
అట్టుపండు ఎవరికి ఇస్తావు? అట్టుపండు ఎవరికి ఇస్తావు? అట్టుపండు కూడా మిగిలిపోయింది.
ఎలాగైనా తినేసావు కదా, నా అయిపోయాను ఇంకా నిదానంగా తిన్నామని.
అబ్బా అంత సీన్ ఏం లేదు. చూసారా, ఆయన తినలేపాడు, నేను తినేసాను. అసలు ఛాలెంజ్ అయితే చాలా బాగా జరిగిందండి. నేనైతే ఎలా తిన్నానో చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా జరిగింది. దానికి తోడు గారెలు చాలా అంటే చాలా బాగున్నాయండి.
గారెలు చాలా బాగున్నాయి, చికెన్ కర్రీ బాగుంది.
ఎర్రగా తీసేసింది.
గారెలు నేను తిన్నాను అనమాట, అందుకే ఓడిపోయాను. నెక్స్ట్ టైం చూద్దాం.
అంత సీన్ 5 గారెలు తినేసాడు. తిన్నానే తిన్నాడంటే మరి తింటానంటే ఎందుకు తింటాడు?
ఛాలెంజ్ కాబట్టి తిన్నా,
తినడా మామూలుగా గారెలు తినడం.
అబ్బా మరి మా అసలు ఆయన అయితే ముట్టేవాడు ఛాలెంజ్లో. మామూలుగా అయితే గారెలు తిండవు ఈయన కూడా.
గారెలు ఛాలెంజ్ కాబట్టి ఓడిపోయాను. నెక్స్ట్ టైం చూసుకుందాం.
నెక్స్ట్ టైం చూద్దాం. గెలుపు నీదో నాదో.
ఇంతకీ ఎవరు కొడతారు అక్కడ?
అట్టపండు తిను.
ఇద్దరు టై అయ్యింది అక్కడ.
ఈసారి మా అక్క తింటూ వండిస్తానండి, ఎందుకంటే మా అక్క నేను చేయాలన్నమాట ఛాలెంజ్.
ఎందుకు టై అయింది అక్కడ? నేను గెలిచాను ఆల్రెడీ, నేను ఇందాకే గెలిచేసా.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ అయితే చాలా బాగా జరిగిందండి. మీకు ఎంత నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే మాలో ఎవరు గెలిచారో నేను ముందైతే తినేసాను ఆల్రెడీ. ఇవి అయితే బైకులు అండి, ఈ బైకులు అయితే మనం నవ్వలేము కాబట్టి ఇక మనమే కాదు
కూర బాగుంది, ఆస్వాదిస్తా తిందాం అనుకున్నా.
ఎవరు చేసిన నవ్వలు ఆలోచిస్తే ఎక్కడ తినిచ్చావు నువ్వు?
నేను కూడా ఇందాక చక్కగా నీట్గా తిందాంలే ఇందాక అనుకున్నా.
గిన్నెలు గాలి అన్నీ అయిపోయినాయి.
ఓకే, నెక్స్ట్ టైం ఛాలెంజ్లో చూద్దాం, అప్పుడు నేనే గెలిచి చూపిస్తా. గారెలు కాబట్టి బతికిపోయాను.
చూద్దాం. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా చెప్తున్నాడో. ఈసారి ఛాలెంజ్ అయితే మళ్ళీ చేద్దాం. ఏమైంది ఈసారి నలుగురు చేద్దాం ఒకే వీడియోలో. చూడండి ఎవరు ఈ నలుగురులో ఎవరు తింటారో అప్పుడు చూద్దరు, కానీ అప్పుడు తెలిసిద్ది అనమాట. వీళ్ళిద్దరు తింటారు, మా ఇద్దరం తింటాము, మీకు అనేది అనమాట. ఈ ఛాలెంజ్ అయితే నేను
గొంతులోకి పైకి అడ్డమైపోయినాయి.
మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక మా వీడియో చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.